అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం మరొక హెల్త్ టాపిక్తో వద్దాం. ఆడవాళ్ళు వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్. ఇది సాధారణంగా చాలా మందిలో ఉంటుందండి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్త్రీల్లో ఉంటుంది. కానీ తెలుసుకోరు. అది లాస్ట్కి వచ్చేటప్పటికి వాళ్ళకి పెయిన్ లేకపోతే గడ్డలు రావడమో ఏదో వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళినప్పుడు అది క్యాన్సర్, కొన్ని క్యాన్సర్ టెస్టులు ఉంటాయి. ఆ టెస్టులు చేయించుకున్నారనుకోండి, అందులో క్యాన్సర్ అని తేలిందనుకోండి, ఆ తర్వాత బోల్డన్ని ఇబ్బందులు పడాలి. అది ఎర్రని దద్దులు లాంటి గడ్డలు లాంటివి రావడం, తర్వాత నిప్పులు లోపలికి వెళ్ళిపోవడం, ఒక బ్రెస్ట్ రెండు బ్రెస్ట్లు ఒకేలా ఉండకుండా ఆ గడ్డలు ఉన్న బ్రెస్ట్ పెద్దగా ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయండి లాస్ట్ స్టేజ్కి వచ్చేటప్పటికి. అలా కాకుండా మనం ముందుగానే మనకు మనంతట మనమే ఇంట్లో టెస్ట్ చేసుకోవాలండి. ఎలా అంటే మనం వెల్లకిలా పడుకొని ఎడమ చేత్తోని కుడి బ్రెస్ట్, కుడి చేత్తో ఎడమ బ్రెస్ట్ మనం రెండు వేళ్ళతోని అలా మసాజ్ చేసినట్టుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఏమన్నా ఎక్కడైనా సరే పిక్కలు లాంటివి కానీ ఏదైనా చిన్న గడ్డ లాంటివి కానీ తగిలాయి అనుకోండి, అక్కడక్కడ ఒకటి రెండు పిక్కల్లా కానీ ఏమైనా తగిలాయి అనుకోండి, తగిలితే మాత్రం మనం వెంటనే ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ప్రాబ్లం చెప్పాలి. అలా చేసినప్పుడు అది కొన్ని టెస్టులు ఉంటాయి దానికి. ఆ టెస్టులు చేయించుకున్నారనుకోండి, అది క్యాన్సర్ కాదని తేలిందనుకోండి, వెల్ అండ్ గుడ్, పర్వాలేదు, హ్యాపీగా ఉండొచ్చు. అలా కాకుండా అది క్యాన్సర్కి సంబంధించింది అనుకోండి, ఆ స్టార్టింగ్లోనే ఆ ఆ గడ్డని ఆపరేషన్ ద్వారా రిమూవ్ చేసేస్తారు, ప్రాబ్లం ఉండదు. అయితే అలా చేయించుకున్నప్పుడు ఇంక లైఫ్ లాంగ్ జాగ్రత్తగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అలా కాకుండా చిన్న గడ్డలే కదా అవి ఎలా ఉంటాయిలే అని అనుకోకూడదు. సాధారణంగా పిల్లల్లో పాలిచ్చిన తల్లుల్లో ఎక్కువగా కనిపిస్తాయి ఇవి. వాళ్ళకి ఈజీగా ఐడెంటిఫై కూడా చేసుకోవచ్చు. అయితే అలా చేసి మనం వెంటనే డాక్టర్ సంప్రదిస్తే దానికి తగిన, ఇది ప్రతి ఒక్కరిలో చాలా మందిలో ఉంటుందండి. ఎక్కువగా డెలివరీ టైంలో పిల్లలకి పాలు పట్టిన వాళ్ళకి ఎక్కువగా వస్తుందండి. పాలు అట్లీస్ట్ ఎంత లేదనుకున్న వన్ ఇయర్ ఇవ్వండి పిల్లలకి పాలు. దానివల్ల తల్లి ఆరోగ్యంగా ఉంటుంది, పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. మనం ఇవన్నీ బయట కొన్నవన్నీ లాక్టేట్ అని అవన్నీ ఇవన్నీ ఇవన్నీ బోల్డ్ అన్నీ వస్తున్నాయండి. అవి పెట్టే కన్నా పుష్కలంగా తల్లిపాలు ఇవ్వండి, పిల్లలు హ్యాపీగా ఉంటారు, తల్లి కూడా హ్యాపీగా ఉంటుంది. ఇలాంటి బ్రెస్ట్ క్యాన్సర్లు అవి ఇవి ఏవి రావు. కనీసం మినిమం నాలెడ్జ్ కోసమనే నేను చెప్తున్నానండి. మీరు ఈరోజే అలా చెక్ చేసుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేయండి. సరేనండి, ఇది అందరూ కొంతమంది అయినా సరే ఇది తెలుసుకొని పాటిస్తే నాకు ఎంతో సంతోషం అండి నేను చెప్పినందుకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.